అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి ఒక వెన్నెల రాత్రి నాలుగో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు యాజ్ it is. మళ్ళీ మరి కథలోకి వెళ్దామా? రెండు రోజులు రమని జార్జ్ టౌన్లో ఒక హోటల్లో ఉంచారు. ఇళ్ల బ్రోకర్లను పట్టుకుని తెగ తిరిగాడు ఆ రెండు రోజులు. పాత మాంబళంలో పాతిక రూపాయలకి చిన్న ఇల్లు దొరికింది. రెండు గదులు, వంటగది, మంచినీళ్లు వీధి కుళాయిలో తెచ్చుకోవాలి. అప్లికేషన్ పెట్టుకున్న ప పదిహేను రోజులకు కానీ రిజిస్టర్ పెళ్లి చేయడని తెలిసింది సుందర్కి. వెంటనే రిజిస్ట్రార్కి అప్లికేషన్ పెట్టుకున్నాడు. తండ్రికి తల్లికి ఎవరికీ తను పెళ్లి చేసుకోబోతున్నానని ఉత్తరం రాయలేదు. తనే పిల్లని చూసుకుంటున్నానని, సంబంధాల కోసం ప్రయత్నం చేయొద్దని తల్లికి పినతండ్రి ప్రసాదరావుకి ఉత్తరాలు రాశాడు. ఇల్లు దొరికిన రోజే ఇంటికి కావాల్సిన సామాన్లు, గిన్నెలు కొన్నాడు. బీచ్కి, జూకి, మూర్ మార్కెట్కి తీసుకెళ్లాడు మొదటి మూడు రోజులు. ఈ నెల ఎక్కువ ఖర్చు అయింది, మళ్ళీ జీతం వచ్చేంతవరకు మనకిక షికారులు లేవు అన్నాడు ఇంటికి వెళ్ళిన మర్నాడు. నా డబ్బుందిగా, అది వాడు. వద్దు, ఆ డబ్బు నువ్వు ఇంటికి వాడకు, దేనికి వాడకు. ఏ ఎందుకని అడక్కు, అంతే, అది వాడకూడదు. అయితే ఆ డబ్బు ఏం చేస్తాను? వాడకుండా ఎంతకాలం అలా పెట్టిలో దాచటం? అడిగింది. తర్వాత ఎప్పుడో బీదవాళ్ళకి ఇచ్చేద్దాం రమా, రేపటి నుంచి నీకు చదువు చెప్తాను. చదువా? అడిగింది నవ్వుతూ. అవును, రేపు నేను ఎక్కడికైనా ఊరికి వెళ్తే నువ్వు ఉత్తరం ఎలా రాస్తావు చదువు రాకపోతే? రేపటి నుంచి రోజు రాత్రి అన్నం తిన్న తర్వాత ఒక గంట ఇంగ్లీషు, ఒక గంట తెలుగు చెప్తాను. లెక్కలు కూడా నేర్చుకోవాలి. లెక్కలెందుకు? పాల పద్దు చాకలి పద్దు వెయ్యొద్దు. డబ్బు లెక్కలు నేను మనసులోనే చేయగలను అంది రమ గర్వంగా. పడి పాలు రూపాయి ముప్పావల, ఒక అళాకు పాలు ఎంత? మూడు అణాలన్నర అంది వెంటనే. ఎలా చెప్పావు? అడిగాడు ఆశ్చర్యంతో. లెక్క చేయలేదు, పొద్దున్న మూడు అణాలన్నరకి అళాకు పాలు కొన్నా కదా. నవ్వాడు. రమ తెలివైంది, చాలా చురుకైంది. ఏదైనా చెప్పి చెప్పడంతోనే గ్రహిస్తుంది. జ్ఞాపక శక్తి ఎక్కువ. నెల రోజుల లోపున తెలుగు రాయటం చదవటం నేర్చుకుంది. ఇంగ్లీష్ అక్షరాలన్నీ వచ్చేశాయి. Very good. ఈ పద్ధతిలో నువ్వు త్వరగా బీఏ పాస్ కావచ్చు. ఎందుకు పాస్ అవటం? గొప్పకి. రమని మద్రాసుకు తీసుకొచ్చిన నెల రోజుల తర్వాత ఒకరోజు పదకొండు గంటలకి పెళ్ళిళ్ళ రిజిస్ట్రార్ ఆఫీస్కి వచ్చాడు. ఆఫీస్కి తీసుకెళ్లాడు. రిజిస్ట్రార్ సమక్షంలో ఇద్దరూ ప్రమాణ స్వీకారం చేసి రిజిస్టర్లో సంతకాలు పెట్టారు. సరిగ్గా పదిహేను నిమిషాల తర్వాత చట్టరీత్యా భార్యాభర్తలు అయిపోయి ఆ భవనంలోంచి వీధిలోకి వెళ్ళారు. అయిపోయింది మన పెళ్ళి, ఈ వేళ నుంచి నువ్వు నా భార్యవి అన్నాడు సుందర్ గర్వంగా. ఇంతే, ఇదేం పెళ్ళి? అడిగింది. వివరంగా చెప్పాడు రిజిస్టర్ పెళ్ళి అంటే ఏమిటో. ఈవేళ మనం ఇద్దరం ఆ పుస్తకంలో సంతకాలు పెట్టి వచ్చినంత మాత్రాన ఏమిటి మార్పు? అడిగింది రమ ఆ రాత్రి.
పెళ్లి చేసుకున్నంత మాత్రాన నీకు నా మీద నాకు నీ మీద ఈ వేళ నుంచి ఇష్టం ఎక్కువ అవుతుందని కాదు. నీకు నా మీద నాకు నీ మీద ఈ వేళ నుంచి చట్టరీత్యా కొన్ని హక్కులు ఏర్పడతాయి, కొన్ని బాధ్యతలు వస్తాయి. మనకు పిల్లలు పుడితే వాళ్ళ తల్లిదండ్రులు ఫలానా వాళ్ళని సంఘం అంగీకరిస్తుంది, అంతే. కొత్తగా వచ్చే బాధ్యతలు ఏమిటి, హక్కులేమిటి? నువ్వు ఆఫీస్కి వెళ్ళి డబ్బు సంపాదించి తెచ్చి నన్ను పోషిస్తున్నావు, నేను నీకు వంట చేసి పెడుతున్నాను, నీకు కావలసినప్పుడు నేను నీకు సుఖాన్ని ఇస్తున్నాను, నేను కావాలి అంటే నువ్వు ఇస్తున్నావు అంది రమ. నవ్వాడు సుందర్. రేపు నేను నిన్నొదిలి ఇంకో ఆడదాన్ని ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే నువ్వు కోర్టుకెళ్ళి నా నుంచి విడాకులు పుచ్చుకోవచ్చు. వదిలేసిన తర్వాత ఇంకా విడాకులు ఎందుకు అడిగింది. అలా కాదు, నీ జీవనానికి నెల నెల డబ్బు ఇవ్వమని అడగడానికి అధికారం ఉంటుంది, మనోవర్తి అంటారు. నేనే మిమ్మల్ని విడిచి ఇంకొకరితో వెళ్ళిపోతే మీరు నెల నెల నన్ను డబ్బు ఇవ్వమని అడగడానికి అధికారం ఉంటుందా? నేను కేసు పెట్టి జైల్లో పెట్టించవచ్చు అన్నాడు. రమ చటుక్కున లేచి కూర్చుంది. జైల్లోనా? నాకు ఆ విషయం ముందు ఎందుకు చెప్పలేదు అడిగింది. నిన్ను కాదు రమ, నీతో ఉన్న ఆ ఇంకో మొగుడిని జైల్లో పెడతారు, నిన్ను పెట్టరు అన్నాడు. ఐదు నిమిషాలు రమ మౌనంగా ఉంది. పెళ్లి చేసుకోకుండా ఉండిపోవాల్సింది మనం, ఈ జైళ్ళు మనోవర్తులు కేసులు నాకే నచ్చలేదు అంది. సుందర్ నవ్వాడు. అవన్నీ నువ్వో నేనో తప్పుడు పనులు చేస్తే కదా, ఇలా ప్రేమించుకుంటున్న వాళ్ళం మనకెందుకు అన్నాడు. రమని తను పెళ్లి చేసుకున్న విషయం తన వాళ్ళ నుంచి ఎల్లకాలం రహస్యంగా ఉంచాలని సుందర్ అనుకోలేదు. రమని వాళ్ళకి చూపించే ముందు ఆమెకి ఇంకా మెరుగులు దిద్దాలి. రమ చాలా అందమైంది. ఆ అందం చూసి అందరూ తనను పొగడాలంటే రమను చాలా మార్చాలి. నాగరికత నేర్పాలి, ఉచ్చారణ మార్చాలి, ఉన్నది ఉన్నట్టు కటువుగా మాట్లాడే స్వభావం మార్చాలి. అప్పుడప్పుడు కాస్త బూతులు మాట్లాడుతుంది, మాట్లాడకూడదని నచ్చ చెప్పాలి. సాంప్రదాయం గౌరవం ఉన్న ఒక మధ్యతరగతి కుటుంబంలోని కోడలు ఎలా సంచరించాలో రమకు తెలియదు, అదంతా నేర్పించాలి. రమ, ఒక్కొక్కప్పుడు మీరు అంటావు, మరొకప్పుడు నువ్వు అంటావు, అలా అనకూడదు. ఏమనాలి? మీరే అనాలి. ఎందుకు? అది మర్యాద. మొహం చిట్లించి ఏ అడిగాడు సుందర్. మనం అంత చనువుగా ఏమేమో చేస్తున్నప్పుడు ఎవరినో తెలియని మనిషిని పిలిచినట్టు మీరు అనటం కష్టంగా ఉంటుంది, అలా పిలిస్తే బాగుండదు అంది. పోనీ మనం ఒంటిగా ఉన్నప్పుడు నువ్వే అను, కానీ ఇంకెవరైనా ఉంటే మీరు అనాలి. మరొక రోజున మా నాన్న కానీ ఇంకెవరైనా పెద్దవాళ్ళు కానీ ఉన్నప్పుడు నువ్వు లేచి నిలబడాలి. వాళ్ళ ముందు ఇలా వీపు తట్టడం, చెంప గిల్లటం, ఒళ్ళో పడుకోవటం చేయకూడదు, ఇలా నూరిపోసేవాడు. సుందర్ రమ కాపురం పెట్టిన మూడు నెలల తర్వాత ఒకరోజు సాయంకాలం సుందర్ మేనమామ మద్రాసు వచ్చాడు. సుందర్ ఉంటున్న ఇంటికి వచ్చి తలుపు తట్టాడు. ఎవరో అడిగింది రమ. సుందర్ ఇంట్లో లేడప్పుడు. ఇది సుందరేశ్వరరావు ఇల్లు కదూ? అవును. భుజంగరావు రెండు సంచీలు పట్టుకొని లోపలికెళ్ళి నువ్వెవరు అన్నాడు. ఆయన మా వారు అంది రమ. భుజంగరావు నోటి మీద చేయి పట్టుకుని, ఏమిటి సుందర్ పెళ్లి చేసుకున్నాడా ఎవరికీ చెప్పకుండా? అదేం కర్మాడికి? నీ పేరేమిటమ్మా అడిగాడు పేము కుర్చీలో కూర్చుని.
ఎక్కడి నుంచో ఏ గుడిసెలో దాన్నో తెచ్చుకున్నాడని ఆయన అనుమానపడి రమను క్రాస్ పరీక్ష చేశాడు. ఏ ఊరు, తండ్రి పేరేమిటి, కులం ఏమిటి, గోత్రం ఏమిటి, అన్నిటికీ ఓపిగ్గా జవాబులు చెప్పింది రమ. అబద్ధాలు చెప్పలేదు. కానీ తను ఒకప్పుడు వృత్తి చేశాననే విషయం మాత్రం చెప్పలేదు. సుందర్ రాగానే భుజంగరావు నిలదీసి అడిగాడు. నిజంగానే రిజిస్టర్ పెళ్లి చేసుకున్నాను అన్నాడు సుందర్. ఎందుకు ఎవరికీ చెప్పకుండా అంత రహస్యంగా చేసుకున్నావు? పెద్దవాళ్ళను కూడా అడగకుండా, మీ అమ్మకి నాన్నకి పిల్లని చూపించకుండా ఏమిటి పని అని కేకలేశాడు. సుందర్ ఏమీ మాట్లాడలేదు. భుజంగరావు మర్నాడే ఊరికి బయలుదేరాడు. కానీ తన ఊరు రాజమండ్రికి వెళ్ళలేదు. సుందర్ పెళ్లి చేసుకున్నాడని చెల్లెలికి బావకి చెప్పటానికి కాకినాడ వెళ్ళలేదు. విషయం సమగ్రంగా తెలుసుకుందామని రమ ఊరికెళ్ళి ఓ రోజంతా ఉండి వాకప్ చేసి రమ వృత్తి చేసుకున్న మనిషి అని తెలుసుకుని తిన్నగా కాకినాడకు వెళ్ళాడు. వారం రోజుల తర్వాత సుందర్ పినతండ్రి ప్రసాదరావు ఒక రోజున సుందర్ ఇంటికి వచ్చేంతవరకు సుందర్కి ఈ విషయమే తెలియదు. ఆదివారం నువ్వు ఆఫీస్ వెళ్ళవని నిన్న బయలుదేరి వచ్చాను అన్నాడు ప్రసాదరావు. రమ కాఫీ ఇచ్చింది, వేడి నీళ్లు పెట్టింది స్నానానికి. స్నానం చేసిన తర్వాత అలా బయటికి వెళ్దాం అని పిలిచాడు సుందర్ని. వీధిలోకి వెళ్ళాక మామయ్య ఉత్తరం రాశాడనమాట. అమ్మ నాన్నగారు నిన్ను పంపించారా అడిగాడు సుందర్. ఉత్తరం రాయటం ఏమిటి, తిన్నగా కాకినాడకే వచ్చాడు, గొడవ చేసేశాడు. ఎవరికీ చెప్పకుండా నువ్వు రహస్యంగా పెళ్లి చేసుకోవడమే కాక ఎవరితోనో చెడిపోయిన మనిషిని తెచ్చావని చెప్పాడు. ప్రసాదరావు సుందర్ని పరీక్షగా చూస్తూ అన్నాడు. అమ్మ నాన్నగారు ఏమన్నారు అడిగాడు సుందర్. మీ మామయ్య రమ ఊరికెళ్ళి అక్కడ రమను గురించి వాకప్ చేసి వచ్చి ఏవేవో చెప్పాడు. ప్రసాదరావు ఆ విషయం చెప్పగానే సుందర్ మొహం ఎర్రనైంది. తనకెందుకు, తనెందుకు ఆ ఊరికి వెళ్ళాడు ఈసారి రాని అన్నాడు పళ్ళు పటపటా కొరుకుతూ. మీ మామయ్య చెప్పిందంతా నిజమేనా అడిగాడు ప్రసాదరావు. ఏం చెప్పాడో తెలిస్తేగా నిజమో కాదో చెప్పడానికి. ఈ పార్కులో ఇక్కడ కాసేపు కూర్చుందాం అని సిమెంట్ బెంచి మీద కూర్చున్నాక, రమ ఒక ట్రావెలర్స్ బంగ్లా వెనకుండేదట, వృత్తి చేసుకునేదట. నువ్వు ఆఫీస్ పని మీద అక్కడికి వెళ్ళినప్పుడు తటస్థపడిందట. రమ మోజులో పడి తెచ్చుకున్నావట. పెళ్లి చేసుకున్నానని చెప్పావన్నాడు. పెళ్లి చేసుకున్నావని తనకు నమ్మకం లేదన్నాడు. పెళ్లి చేసుకున్నాను, రిజిస్టర్ పెళ్లి అన్నాడు సుందర్. ఎందుకు ముందు మాకెవరికీ చెప్పలేదు? అంత రహస్యంగా ఎందుకు అట్టే పెట్టావు? అడ్డుపడతారని, చేసుకోనివ్వరని. అంటే మీ మామయ్య చెప్పిన విషయాలన్నీ నిజమేనా? నిజమే అన్నాడు సుందర్. పది నిమిషాలు ప్రసాదరావు మౌనంగా ఉండిపోయాడు. ఏం మాట్లాడవే అన్నాడు సుందర్. ఏం మాట్లాడను? తిట్టవే? ప్రసాదరావు నవ్వాడు. తిట్టడానికి నాకు అర్హతే ఉంది. నీ బతుకును నువ్వేం చేసుకున్నా నీ ఇష్టం. నీ బతుకు ఏమవుతుందోనని భయంగా ఉంది అన్నాడు. ఏమవుతుంది అడిగాడు సుందర్. నాకు తెలియదు. నువ్వు చేసిన పని నీచమైన పని అని కానీ నీతిరహితమైన పని అని కానీ నేను అనలేను. ఎలా అంటాను? పొట్ట కోసమో మరే ఇతర పరిస్థితుల ప్రోద్బలం వల్ల మానాన్ని అమ్ముకుని బతకవలసి వచ్చిన ఒక అభాగ్యురాలిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుని సంఘంలో ఆమెకు ఒక స్థానం ఇచ్చి సంస్కరించటానికి పూనుకున్నావంటే నీకు చాలా ధైర్యము పట్టుదల ఉండి ఉండాలి అన్నాడు.
సుందర్ నవ్వాడు. రమను సంస్కరించాలి, ఒక అభాగినికి సమాజంలో సాధనం ఇవ్వాలి అనే ఉద్దేశంతో రమను పెళ్లి చేసుకోలేదు నేను. రమ నాకు కావాలి కనుక పెళ్లి చేసుకున్నాను అన్నాడు సుందర్. నీకు కావాల్సి చేసుకున్నా సంస్కరిద్దామని చేసుకున్నా బాగా ఆలోచించి చేయవలసిన పని ఇది. తొందరపడి చేసి ఉండకూడదు. మేమిద్దరం చాలా హాయిగా ఉన్నాం, మాకేమొచ్చింది ఇప్పుడు అన్నాడు సుందర్. ఇప్పుడు హాయిగానే ఉండొచ్చు, ముందు ముందు ఏమవుతుందో. ఏమవుతుందంటావు? గంటలో పడిపోయిన మనిషిని పైకెత్తుతున్నావు, గుంటలో పడిపోయిన మనిషిని. నీ ఉద్దేశంతో సంబంధం లేదు నీకు. మరుగులో మురుగులో పడున్న మనిషిని పైకి తీయటానికి చెయ్యి అందించావు. ఆ మనిషిని పైకి లాగే బలం నీకుందా? గుంటలో పడిపోయిన మనిషిని పైకెత్తుతున్నావు, నీ ఉద్దేశంతో సంబంధం లేదు. మురుగులో పడి ఉన్న మనిషిని పైకి తీయటానికి చెయ్యి అందించావు. ఆ మనిషిని పైకి లాగే బలం నీకుందా? అదే సమస్య. లేకపోతే ఆ మనిషిని నువ్వు పైకి తీయటానికి బదులు నువ్వే మురుగులో పడతావు అన్నాడు ప్రసాదరావు. రమను పెళ్లి చేసుకుని నాలుగు నెలలు కావస్తుంది, ఇంతవరకు అలాంటిది ఏదీ జరగలేదు అన్నాడు సుందర్ నవ్వుతూ. సుందర్, ఇంత త్వరగా తేలే విషయం కాదది. కేవలం పొట్ట గడవడానికే రమ వృత్తి చేస్తుంటే ఆ పని ఆమె నైజానికి విరుద్ధమైన తప్పనిసరి చేసుంటే ఇబ్బంది లేదు. అంటే లేకపోతే ఎందుకు చేసిందంటావు? సులభంగా డబ్బు సంపాదించడానికి అదొక మార్గం గనక అయి ఉండొచ్చు. శీలాన్ని గురించి ఆమెకంత పట్టింపు లేకపోవటం వల్ల కావచ్చు. అటువంటి చాపల్యం ఆమె నైజంలోనే ఉండొచ్చు. నైజమైతే డబ్బెందుకు తీసుకుంటుంది? సుందర్ అడిగాడు. ఈ వృత్తి అన్ని వృత్తుల్లోకి ప్రపంచంలోకెల్లా చాలా పాతదనుకుంటాను. అన్ని దేశాల్లోనూ ఉంది. ఇది కేవలం ఆర్థిక సమస్య అనుకోవటం పొరపాటేమో. రష్యాలో కానీ చైనాలో కానీ ఈ వృత్తి లేదని నిశ్చయంగా తెలియదు. డబ్బుగా కాకపోతే ఇంకో రూపేణా లాభాలు సంపాదిస్తూ ఉండొచ్చు. ఇది కేవలం ఆర్థిక దుస్థితికి సంబంధించిన సమస్య కాదని ఈ విషయం గురించి పరిశోధన చేసిన వాళ్ళందరూ చెప్పారు. వాతావరణం, నైజం, అవకాశం ఇవన్నీ కూడా కారణాలు అన్నాడు ప్రసాదరావు. ఇంతకీ నువ్వనేదేమిటి? అడిగాడు సుందర్. తెలుసో తెలియకో, ఉద్దేశించో ఉద్దేశించకుండానో ఒక మనిషిని సంస్కరించడానికి పూనుకున్నావు కనుక దానికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకోవటం మంచిది. అందుకే చెప్పాను. రమను దూషించాలని కాదు, నిన్ను అవమానించాలని కాదు. ఈ విషయం గురించి పుస్తకాలు ఉన్నాయి, చదువు. నాన్నగారికి అమ్మకి ఏం చెప్తావు? అడిగాడు సుందర్. నువ్వు సుఖంగా ఉన్నావని చెప్తాను. నీ భార్య ఒకప్పుడు వేశ్యగా ఉందా అని అడిగే ధైర్యం ధైర్యం ఎవరికీ ఉండదు. మీ నాన్నకి అమ్మకి కూడా. ధైర్యం చేసి పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు అధైర్యపడకు. రమను తీసుకొచ్చి మీ నాన్నకి అమ్మకి చూపించు. వస్తాను, ఇప్పుడు కాదు, ఇంకో రెండు నెలలు పోవాలి అన్నాడు. ప్రసాదరావు రెండు రోజులుండి వెళ్ళిపోయాడు. వారం రోజుల తర్వాత సుందర్కి తండ్రి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. నీ మామయ్య నీ పినతండ్రి అన్ని విషయాలు చెప్పారు. రహస్యంగా పెళ్లి చేసుకుని ఉండకూడదు. నువ్వు ఎవరిని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావో నీ ఇష్టానికే వదిలిపెట్టానని నేను ఎప్పుడో చెప్పాను. నేను అభ్యంతరం చెప్తానని ఎందుకు అనుకున్నావో? నా మాటలో నీకు ఆ మాత్రం నమ్మకం ఉండవలసింది. నీకు వీలైనప్పుడు నీ భార్యను తీసుకునిరా. తల్లి ఒక్క ముక్కైనా రాయలా.
చెల్లెళ్ళకి బావలకి విషయం తెలుసుంటుందని సుందర్కి తెలుసు. ఎవరూ అతనికి ఉత్తరాలు రాయలేదు. మంచినీళ్ళు ఇస్తున్నప్పుడు గ్లాసులు అలా వేలు పెట్టి ఇవ్వకూడదు, కింద పట్టుకుని ఇవ్వాలి అన్నాడు సుందరం. ఏ, నా వేలు మంచినీళ్ళకి తగిలితే అసహ్యమా అడిగింది రమ. నాకు అసహ్యమని కాదు, ఇతరులకు అసహ్యంగా ఉండొచ్చు. రమ, అలా విరగబడి నవ్వకూడదు. నువ్వు ఇలా నవ్వుతున్నప్పుడు పమిట ఉన్నది లేనిది కూడా మర్చిపోతున్నావు. నిన్ను నేను గోషాలో ఉండమనలేదు. ఎవరన్నా వస్తే వచ్చి హాల్లో కూర్చో, మాట్లాడు, అందులో తప్పేం లేదు. మొగాళ్ల కళ్ళలో కళ సూటిగా చూసి మాట్లాడితే ఏమైనా అనుకుంటారు. ప్రతి విషయంలోనూ రోజు ఇలా రమకి ఏదో ఒకటి నూరి పోసేవాడు. ఒక్కొక్కప్పుడు రమ విసుక్కునేది. సామాన్యంగా అతను చెప్పిన విషయాలు శ్రద్ధగా విని తన అలవాట్లు మార్చుకునేది. పెళ్ళైన ఆరు నెలల తర్వాత ఇంగ్లీష్ కొద్దిగా మాట్లాడుతోంది. వెకిలితనము వెల్తీ పోయాయి ఆమెలో. వారం రోజులు సెలవు పెట్టాను ఆఫీస్కి. పెళ్ళైన ఆరు నెలల తర్వాత వారం రోజులు సెలవు పెట్టాను ఆఫీస్కి, కాకినాడ వెళ్దాం అన్నాడు సుందర్ రమతో ఏడాది తర్వాత. రమ భయపడలేదు, క్యూరియాసిటీ అట్టే లేదు, తల ఊపింది. ప్రసాదరావు, సుందర్ తమ్ముడు శేఖర్ స్టేషన్కి వెళ్ళి సుందర్ని రమని ఇంటికి తీసుకెళ్లారు. చాలా మార్చేశావే, గుర్తుపట్టలేకపోయాను అన్నాడు ప్రసాదరావు సుందర్తో రహస్యంగా. సుందర్ గర్వంగా నవ్వాడు. సుందర్ తండ్రి తల్లి వసారాలో నిలబడున్నారు. బండి ఆగినప్పుడు సుందర్ని కోడల్ని ఆప్యాయంగా ఆహ్వానించారు. వంట ఇంట్లోకి మాత్రం రామ రమను రానివ్వలేదు అత్తగారు. అంతకన్నా అవమానం ఏమీ జరగలేదు అక్కడ. సుందర్ సంతోషంగా ఉన్నాడు, నవ్వుతూ ఉంటాడు. రమ ఎటు వెళితే అటు అతని కళ్ళు తిరుగుతాయి. ఇవన్నీ అతని తల్లిదండ్రులు గమనించారు. సుఖంగా ఉన్నాడు, అంతకన్నా కావాల్సిందేమిటి అనుకున్నారు వాళ్ళు. వారం రోజుల తర్వాత మద్రాసుకు తిరిగి వచ్చారు. ఇక పెళ్ళై రెండేళ్లకి రమ ఆడపిల్లని కంది. పిల్ల తెల్లగా బొద్దుగా ఉంది, ఎక్కువగా రమ పోలిక. కళ్ళు మాత్రం సుందరిది. రమ కాస్త ఒళ్ళొచ్చింది. ఆమె ఒంటి అందం మరింత ఎక్కువైంది. ఎప్పుడూ నవ్వుతూ సరదాగా ఉండే స్వభావం ఆ రమది. ఎప్పుడైనా ఎందుకైనా మనసుకు బాధ కలిగినా అది ఐదు నిమిషాల కన్నా ఉండదు. సుందర్ జీవితం సంతోషంతో నిండిపోయింది. ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే రమ, పాపాయి తన కోసం కాచుకుని ఉంటారు. డబ్బు చాలటం లేదనే బాధ అతనికి లేనే లేదు. ఉన్నదాంతో తృప్తి పట్టడం అతని స్వభావం. రోజు సాయంకాలం బీచ్కో పార్కుకో లేకపోతే కనీసం అలా నాలుగు వీధులు తిరగడానికో రమని పాపాయిని తీసుకెళ్లేవాడు. పాపాయికి సుశీల అని పేరు పెట్టారు. ఆ కారు ఖరీదెంత అడిగింది ఒక రోజున బీచ్లో రమ. ఉంటుంది ఒక పది పన్నెండు వేలు. అబ్బో, సుశీలకు గౌను కొనటానికి బజారుకి వెళ్ళినప్పుడు నువ్వు కూడా ఒక చీర కొనుక్కో అన్నాడు సుందర్. అది చాలా పెద్ద షాపు, చాలా ఖరీదైన చీరలు ఉన్నాయి అక్కడ. తనకు నచ్చిన చీర తీయించింది. నూట డెబ్బై రూపాయలు చెప్పాడు. రమ పెదిమ విరిచింది. ఆ చీర బాగుంది కదూ అంది సుందర్తో. టిష్యూ చీర, ఖరీదు బాగాలేదు అన్నాడు సుందర్ నవ్వుతూ.
డబ్బు ఖర్చు పెట్టేందుకు పట్టణంలో అవకాశం ఎక్కువ. డబ్బు లేని కొరత పట్టణాల్లోనే బాగా తెలిసి వస్తుంది. షికారుకి పానగల పార్కుకు వెళ్ళినప్పుడు కొత్త మాంబళంలో ఇళ్లను చూసి మనం ఇలాంటి చోట ఉండకూడదు, ఎంతో బాగున్న ఇల్లు ఇక్కడ అంది. బాగానే ఉంటుంది, వంద రూపాయలైనా పెట్టాలి ఇక్కడ ఇల్లు దొరకదు లేకపోతే అన్నాడు సుందర్. ఆ రాత్రి అడిగింది సుందర్ని, మనం ఎప్పుడూ ఇంతేనా అని. అంటే ఈ చిన్న ఇంట్లో చాలీ చాలని జీతంతో ఇలాగే ఉందామా అని. అదేమిటి రమా, ఎందుకు చాలట్లేదు? భోజనానికి ఇబ్బంది పట్టడం లేదు, కట్టుకునేందుకు బట్టలు ఉన్నాయి, అప్పుడప్పుడు సినిమాలు చూస్తున్నాను, జబ్బు వస్తే మందులు తెస్తున్నాను, ఇంతకన్నా ఏమొస్తుంది? వచ్చే ఏడు జీతం ఎక్కువ చేస్తామంటున్నారు అన్నాడు. ఎంత ఎక్కువ చేస్తారు? ఇరవై రూపాయలు ఎక్కువ ఇస్తామన్నారు. నిట్టూర్చింది రమ. అయితే ఈ జన్మకి మనకి మోటార్ కారు, సొంత ఇల్లు, టిష్యూ చీరలు ఇవేముండవన్నమాట అంది. ఏమో అదృష్టం కలిసి వస్తే అన్నాడు సుందర్. రమలో అటువంటి అసంతృప్తి కలుగుతున్నందుకు సుందర్ చాలా బాధపడ్డాడు. మర్నాడు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు పావలాకి పువ్వులు తెచ్చాడు. ఎందుకు ఇన్ని పువ్వులు? నీకే. ఇన్ని పువ్వులు పెట్టుకుంటే తప్పుగా అనుకుంటారని చెప్పారుగా. ఈ వేళ పెట్టుకో, మనం బయటికి వెళ్దాం. నేను పాప సగం సగం పంచుకుంటాం ఈ పువ్వులు అంది. పదిహేను నిమిషాల తర్వాత రమ ముస్తాబై పాపాయిని తీసుకుని ముందు గదిలోకి వచ్చింది. ఎర్రని జార్జెట్ గౌను వేసింది పాపాయికి. రమ మెరిసిపోతుంది. బంగారు రంగు టిష్యూ చీర కట్టుకుంది. ఆ వేళ తను రమ వెళ్ళినప్పుడు షాపులో చూసిన చీర అది. ఎక్కడిది అడిగాడు. కొన్నాను, పాపాయికి గౌను కూడా. మీకు గ్లాస్కో పంచెల జత తెచ్చాను. డబ్బెక్కడిది అడిగాడు కోపంగా. అమాయకంగా చూసింది. నా దగ్గర ఉందిగా రెండు వందల ఎనభై, ఆ డబ్బుతో కొన్నాను అంది. ఏమనాలో తెలియలేదు సుందర్కి. తిట్టాలి, తన్నాలి తనకు చెప్పకుండా ఇలాంటి పని చేసినందుకు. ఇలాంటి పాడు పని ఎందుకు చేశావు? ఆ డబ్బు వాడకూడదని చెప్పలేదా? రమా నవ్వింది. ఎంతకాలం అలా పెట్టెలో పెట్టుకుని చూడగలను? నాకు చెప్పకుండా ఇలాంటి పనులు చేయకూడదు, ఇంకెప్పుడు చేయకు. వారం రోజుల తర్వాత రమ మెడలో కొత్త గొలుసు చూశాడు. ఏమిటది అడిగాడు. దండ. ఎక్కడిది? కొన్నాను. డబ్బెక్కడిది? మీరు కూరలకి ఇచ్చిన దాంట్లో ఐదు రూపాయలు మిగిల్చి కొన్నాను. దీని ఖరీదు ఐదు రూపాయలా? కాదు, ఎనిమిది రూపాయలు, గిల్ట్ది అన్నాను. పదిహేను రోజుల తర్వాత ఒక రోజున సుందర్కి విపరీతంగా తలనొప్పి వచ్చి మధ్యాహ్నం నుంచి ఆఫీస్కి సెలవు పెట్టి ఇంటికి వచ్చేశాడు. తలుపు తాళం వేస్తుంది. పక్కింట్లో అడిగాడు. సుశీల మా ఇంట్లోనే ఉంది, రమ ఎక్కడికో బయటికి వెళ్ళింది, తాళం చెవులు మాకివ్వలేదు అన్నారు వాళ్ళు. తండ్రి వచ్చాడని తెలియగానే సుశీల పరిగెత్తుకొచ్చింది. అమ్మ ఎక్కడికి వెళ్ళింది పాప? తెలీదు. మా ఇంట్లో కూర్చోండి, అలా వీధిలో నిలబడ్డారే అంది పక్కింటి ఆవిడ. వస్తాను ఇప్పుడే అని సుశీలను ఎత్తుకుని వీధి చివరి వరకు వెళ్ళాడు. ఎలక్ట్రిక్ రైలు గేటు దగ్గర ఆగి వచ్చే పోయే రైళ్లను చూపిస్తున్నాడు పాపకి. అరగంట తర్వాత ఇంటికి వెళ్ళాడు. రమ ఇంకా రాలేదు. పక్కింట్లోకి వెళ్ళి అరగంట కూర్చున్నాడు. అప్పటికీ రాలేదు. మళ్ళా పాపాయిని ఎత్తుకుని వీధి చివరి వరకు వెళ్ళాడు. నాలుగు గంటలైంది. తను సామాన్యంగా ఐదున్నరకుగానే ఆఫీస్ నుంచి రాడు. బహుశా ఎవరో సామాన్లు కొనటానికి వెళ్ళుంటుందనుకున్నాడు.
నాలుగున్నరకి మళ్ళీ ఇంటికెళ్ళి చూద్దామని సుందర్ అనుకుంటూ ఉండగా గేటుకు అవతల తళతళ మెరుస్తున్న కారులోంచి రమ దిగింది. కారులో ఎవరున్నారని పరీక్షగా చూశాడు. ఎవరో లావుగా సిల్క్ లాల్చి తొడుక్కున్న యాభై ఏళ్ల మనిషి ఉన్నాడు. తను ఎన్నడూ అతన్ని చూడలేదు. గబగబా కారు వైపు నడిచాడు. అంతలో కారు స్టార్ట్ అయి వెళ్ళిపోయింది. కారు వెళ్ళిపోయిన తర్వాత రమ వెనక్కి తిరిగింది. తన వైపు వస్తున్న భర్తని పాపాయిని చూసి అరక్షణం కంగారు పడి తర్వాత నవ్వుతూ, ఈవేళ త్వరగా ఆఫీస్ నుంచి వచ్చేసరే, తెలిస్తే తాళం చెవులు పక్కింట్లో ఇచ్చెళ్ళేదాన్ని. ఎక్కడికి వెళ్ళావు? డాక్టర్ దగ్గరికి. ఎందుకు? ఎందుకు వెళ్తానో ఒంట్లో బాగాలేక. నువ్వు ఎవరి కారులో వచ్చావు? ఆయన పేరు నాకు తెలియదు. డాక్టర్ గారి క్లినిక్కి వచ్చాడు ఆయన. కారులో దింపుతానంటే వచ్చాను. తప్ప? అడిగింది. డాక్టర్కు ఫోన్ చేసి అడగనా? అడగండి అంది. రమ తాళం తీసింది. లోపలికి వెళ్ళిపోతోంది. చేయి పట్టుకుని ఆగు అన్నాడు. ఎందుకు? మరి ఆయన ఎందుకు ఆగమన్నాడో ఏమిటో తర్వాయి భాగంలో విందాం.